హర నమః పార్వతీపదే హర హర మహాదేవ హర. భక్తులారా, మే 12వ తారీఖు ఆదివారం, పంచమి, ఆరుద్ర నక్షత్రం. ఈరోజు మహా మహా పర్వదినమైనటువంటి రోజు. ఈరోజు శ్రీ ఆదిశంకరాచార్యుల వారి యొక్క జయంతి. చరాచర జగత్తంతా కూడా సుభిక్షంగా ఉంది. మనము నిత్యం కూడా భగవంతుడి యొక్క ఆరాధన చేస్తూ సుఖ సంతోషాలతో మనమందరం కూడా ఉంటున్నాము, ఉన్నామంటే కనుక వారే కారణం. వారే sanathana dharmam ఇప్పటికీ కూడా భూమిపై విరాజిల్లుతుంది. హిందూ ధర్మం భూమిపై విరాజిల్లుతుందంటే కనుక ప్రథమం ఆయననే మనం పూజించాలి. ఆదిశంకరాచార్యులు వారు చరాచర జగత్తంతా కూడా తిరిగినటువంటి వారు. ఈ రోజున ఎక్కడైనా సరే ఆదిశంకరాచార్యుల వారి యొక్క ఆలయం ఉంటే గనక పిల్లలతో సహా కుటుంబ సభ్యులతో సహా వెళ్ళి ఆయన దర్శనం, ఆయనకి యథాశక్తి పూజలు, ఒక వన్ డే బిఫోరే మనం ఎక్కడైనా ఆలయం ఉంటే కనుక కనుక్కొని ఉదయాన్నే అభిషేకాలు చేయిస్తే కనుక మనకు మన పిల్లలకు మంచి సద్బుద్ధి కలుగుతుంది. అలాగే మంచి జ్ఞానం కూడా కలుగుతుంది. మనకు పిల్లలు మంచిగా పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. ఈ రోజున ఎక్కడ వేద పాఠశాలలున్నా సరే మీకు తెలిసినటువంటి వేద పాఠశాలల్లో విద్యార్థులకు యథాశక్తి పుస్తకదానం చేయండి. లేదా ఆ వేద పాఠశాలల్లో ఏవైనా వసతులు లేకుంటే కనుక వసతులు కల్పించండి. ఆ వేద విద్యార్థులకు వస్త్రదానం చేయండి, పుస్తకదానం చేయండి, జపమాల దానం చేయండి వారికి, లేదా ఆచమన పాత్ర దానం చేయండి. లేదా అక్కడ వసతులు ఏవైనా కొరత ఉంటే కనుక మీరే కనుక్కొని ఆ వేద పాఠశాలల్లో ఆ వసతులు ఏర్పాటు చేయండి. సాక్షాత్ ఆదిశంకరాచార్యుల వారికే మీరు ఈ సేవ చేస్తున్నట్టుగా భావించండి. ఖచ్చితంగా మీరు శంకరాచార్యుల వారికే సేవ చేసినట్టు ఈ రోజున శంకర జయంతి రోజున ఎక్కడైనా వేద పాఠశాల ఉంటే కనుక వెళ్ళి ఖచ్చితంగా ఏదైనా ఒకటి సహాయం చేయండి. ఆ శంకరాచార్యుల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు, మీ పిల్లలకు, మీ ముందు తరాల వారికి ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు ఇంకా ఆరుద్ర నక్షత్రం, పరమేశ్వరుడు యొక్క నక్షత్రం కూడా ఈరోజు. అలాగే పంచమి తిథి కూడా కదా. పంచముఖాలు కలవాడు పరమేశ్వరుడు, అందులో ఆరుద్ర నక్షత్రం శివుడి యొక్క నక్షత్రం. ఆదిశంకరాచార్యుల వారు సాక్షాత్తు శివస్వరూపమే కదా. మరి ఇలాంటి మహాపర్వదినం రోజున వేద విద్యార్థులకు, అలాగే బ్రాహ్మణ పేద పిల్లలు కూడా ఉంటారు, వారికైనా సరే వారు అందరూ కూడా ఇతర చదువులు కూడా చదువుకుంటుంటారు కదా. పేదవారు ఎవరున్నా కూడా వారికి కూడా యథాశక్తి వస్తురూపేణ ధనరూపేణ ఇదైనా సరే సహాయం చేయండి. ఆదిశంకరాచార్యుల యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి.